హలో అండి, కట్ వర్క్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేయాలంటే ఫస్ట్ క్లాత్ అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి కదా. ఇక్కడ నేను స్ట్రైట్గా అంటే ఇక్కడ వరకు ఇట్లా ఫోల్డ్ చేయకుండా ఇక్కడ వరకు ఫోల్డ్ చేసినాను. ఇది ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసినాను అనేది కటింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ క్లాత్ అనేది క్రాస్లు ఉంది, అందుకోసమే ఒక లైన్ మార్క్ చేసేసుకుని దాని తర్వాత పావించి డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే మార్క్ చేసినాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ యొక్క పొడుగు నోట్ చేసేసుకోవాలి, అవునా? సో దీనికంటే ముందు మనకి కస్టమర్ ఏం చెప్పిండ్రంటే ఒక 1 ఇంచ్ హ్యాండ్ అనేది ఎక్కువ పెంచమని చెప్పిండ్రు. ఇక్కడ ఫస్టే మనం 1 ఇంచ్కి మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ పెట్టేసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు కావాలి కదా. హ్యాండ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ భుజం కుట్టు ఉంటుంది చూడండి, భుజం దగ్గర నుండి ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకొని ఇది వచ్చేసి మనము హ్యాండ్ యొక్క పొడుగు నోట్ చేసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకుంటున్నా. ఎందుకు హాఫ్ ఇంచ్ పైకి అంటే ఇది వచ్చేసి మనం హాఫ్ ఇంచు కుట్టు కోసం తీసేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క పొడుగు. నెక్స్ట్ ఇక్కడ ఇది ఉంది చూడండి, దీన్ని హ్యాండ్ యొక్క లూజు, హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అయితే అని అంటాం. ఇది ఎక్కడి వరకు ఉందో చూడండి. ఇప్పుడు ఎక్కడ మార్కింగ్ పెట్టేసుకోవాలి అంటే ఎక్కడ పెట్టేసుకున్నా ఏం కాదు చూడండి. ఇప్పుడు ఎక్కడ వరకు ఉంది కుట్టు, ఇక్కడ వరకు కుట్టు అనేది ఉంది. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ వరకు కుట్టు అనేది మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఈ పొడుగు ఎంత ఉంది అనేది మార్క్ చేసేసుకుందాం. ఇది ఎలా తీసేసుకోవాలి అంటే ఈ కుట్టు దగ్గర నుండి ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇక్కడ నుండి ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకుంటే కుట్టు అనేది ఎక్కడి వరకు ఉంది, కుట్టు ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచు పైకి ఎందుకు అంటే కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి ఈ బ్లౌజ్ యొక్క చంక కొలత కావాలి. మరి చంక కొలత ఏ విధంగా మార్క్ చేసేసుకోవాలి అని అంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ నుండి ఈ విధంగా తీసేసుకోండి. ఇది ఎంత ఉంది, 8.2 ఇంచులు ఉంది. సేమ్ అదే 8.2 ఇంచులు తీసేసుకొని పొడుగు లైన్ పైన పెట్టాలి. 0 అనేది ఇక్కడ కిందికి డౌన్ ఉంది చూడండి, ఈ డౌన్ పైకి తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ ఫిట్టింగ్. కానీ ఇక్కడ మనకి పర్ఫెక్ట్ షేప్ రావాలి కదా, షేప్ కోసం ఇక్కడ 2 ఇంచులు తీసేసుకొని ఈ 2 ఇంచుల దగ్గర కిందికి ఒక పావించు తీసేసుకోవాలి. పావించు తీసేసుకొని ఈ విధంగా రౌండ్గా కలిపేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఈ పాయింట్ని కలిపేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ కావాలి కదా, ఈ విధంగా తీసేసుకోవాలి. కానీ మనకి హ్యాండ్స్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తాయి కదా, ఆ విధంగా ముడతలు రాకుండా ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్లో మనం లోతు అనేది తీయాలి. ఎట్లా, ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇది ఎంత ఉందో మార్కింగ్ పెట్టేసుకొని కరెక్ట్గా మధ్యలోకి మార్క్ చేసేసుకోండి. ఈ ప్లేస్లో మనకి నడుము కొలత 30 కంటే తక్కువ ఉందనుకోండి ఒక హాఫ్ ఇంచ్, 30 కంటే ఎక్కువ ఉంటే 30 ఇంచ్. ఇక్కడ నాకు 30 కంటే ఎక్కువ ఉంది కాబట్టి నేను 30 ఇంచు తీసేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకుంటా. ఇది ఎటు సైడ్ కట్ చేయాలి అంటే కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే లోతు తీయాలి, బ్యాక్ సైడ్లో లోతు అనేది తీయకూడదు. ఓకే, ఇది తీసింది మనం స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్ వచ్చే విధంగా కట్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇది కట్ చేసేసుకుందాం. ఇక్కడ నేను ఇక్కడ క్లాత్ అనేది ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసినాను అంటే నార్మల్గా ఇక్కడ ఫోల్డ్ చేస్తే మనకి ఇక్కడ సైడ్కి అటాచ్ అనేది 4 సైడ్లో పడుతుంది. ఈ విధంగా తీసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి కేవలం అటాచ్ అనేది 2 సైడ్లో పడుతుంది. అప్పుడు మనకి స్టిచ్చింగ్ అనేది ఈజీగా ఉంటుంది, మంచి నీట్గా కనబడుతుంది. అందుకోసం ఈ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు దీనికి మనం కట్ వర్క్ అయితే డిజైన్ చేసేసుకోవాలి. కట్ వర్క్ ఏ విధంగా డిజైన్ చేయాలి అనేది చూపిస్తాను చూడండి.
ఇక్కడ ఒక పెళ్లి కార్డ్ అయితే తీసేసుకుంటున్నాను. పెళ్లి కార్డ్ తీసేసుకొని వాటర్ బాటిల్ క్యాప్తోని ఈ విధంగా రౌండ్గా అయితే మార్క్ చేసేసుకుంటున్నా. ఎన్ని కావాలి అంటే అన్ని అయితే మీరు మార్క్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ కేవలం ఒక 3 అయితే మార్క్ చేసేసుకొని కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మిడిల్లోకి మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే హాఫ్ సర్కిల్ లాగా అయితే మనకి సరిపోతుంది కదా. ఈ విధంగా హాఫ్ పెట్టేసుకొని ఇక్కడ నేను కట్ చేసేస్తున్నాను. కట్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం కావాల్సింది బక్రం పేపర్ మీద కట్ చేయాలి కాబట్టి బక్రం పేపర్ తీసేసుకొని మనకి హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉందో అంతకి తీసేసుకోండి. కరెక్ట్ ఎగ్జాక్ట్గా మిడిల్లో నేను ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఎన్ని షేప్స్ కావాలి అంటే అన్ని షేప్స్ అయితే మార్క్ చేసేసుకోవాలి, అది మన ఇష్టం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద నేను పిన్స్ పెట్టేసినాను కదా, అది ఎందుకంటే మనకి రెండు చేతులకు సరిపోయే అంత నేనైతే ఫోల్డ్ చేసేసుకున్నాను. ముందుకు వెనకాలకి జారకుండా ఉండే విధంగా తీసేసుకొని మార్కింగ్ పెట్టేసుకున్న దాని లైన్ పైన కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మన లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఐరన్ చేసేసుకోండి, అతుక్కుంటుంది దానికి. ఒకసారి ఐరన్ చేసేసుకున్న తర్వాత అతుకుపోయింది కదా, నెక్స్ట్ కింద మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మనం ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఒకవేళ మీకు ఐరన్ బాక్స్ లేదనుకోండి, సేమ్ యాజ్ it ఈస్గా లైనింగ్కి స్టిచ్ వేసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా స్టిచ్ వేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా అయితే స్టిచ్ వేసేసుకోండి. స్టిచ్ వేసేటప్పుడు ఎగ్జాక్ట్గా కార్నర్లో అంటే మనం ఏ విధంగా అయితే షేప్ మార్కింగ్ కట్ చేసినామో అదే షేప్ పైన స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మీరు చూసినంత ఈజీగా అయితే ఏముండదు, కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. స్టిచ్ చేసుకునేటప్పుడు మిషన్ యొక్క పాదం అనేది లేపుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చెక్ చేసి స్టిచ్ వేసిన తర్వాత ఒకసారి చెక్ చేసేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. కరెక్ట్గా వచ్చింది అని అనుకున్న తర్వాత ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఎందుకు అని అంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్గా రావాలి అనుకుంటే ఖర్చు మార్కులు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ చెక్ చేసేసుకొని ఐరన్ చేసేసుకుంటే మనకి